ప్రారంభం కాబోతుంది. చేసుకున్న తర్వాత ఈ పూజా దేవీం వాచమయనంత దేవాః తాం విశ్వరూపా వశవో వదంతే తానో మంద్రే సముజ్జంతుహానాదే దుర్వాగస్వారపశ్రుతైదో మంగళం దేవతాభ్యో నమః. అందరూ చేతులు జోడించి
దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణా
కొంచెం పెద్దగా అనుకోబెట్ట దాన్ని ఏం కనబడతా సార్, మీరు కాదు.
శోభితలింగం దక్షసుయలింగం శివలింగం దేవగణార్చికోటి ప్రభదళ
వృత్తి ఉద్యోగ వ్యవసాయ వ్యాపార పాడి పంట వృత్త్యర్థం గృహదేవత విశ్వదేవత గ్రామదేవత శ్రీ పరమేశ్వర గంగాదేవి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. గంగా మాతా కీ జై, గంగా మాతా కీ జై, గో మాతా కీ జై, భారత్ మాతా కీ జై, జై బోలో భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శివలింగం అష్టదళో పరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
సురగురు సురవర త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైః బిల్వపత్రైశ్చ అచ్ఛిద్రైః కోమలైః శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. కోటికన్యా మహాదానం తిలపర్వతకోటయః కాంచనం శైలదానేన ఏకబిల్వ.
ప్రపంచంలో ఒక జ్ఞానవంతమైన దేశం ఉంది అంటే అది భారతదేశం. ప్రపంచంలో ఏదైనా ఒక విశేషమైనటువంటి సంస్కృతి ఉంది అంటే అది భారతదేశం. కాబట్టి ప్రపంచంలో ఇప్పటికీ ప్రపంచాన్ని కూడా నడిపించగలే శక్తి ఉన్నటువంటి ఒక దేశం ఏదైనా ఉందంటే అది భారతదేశం. కాబట్టి నిజంగా ప్రపంచాన్ని నడిపిస్తుందా అని మనకు ఒక డౌట్ వస్తుంది. ఇక్కడ దానికి ప్రత్యక్షమైనటువంటి ఒక ఉదాహరణలు మన కళ్ళ ముందర జరుగుతున్నాయి, కానీ మనకు తెలియదు. కాబట్టి ప్రపంచమంతా మనల్ని పాలించడానికి ప్రయత్నాలు చేశారు, ఓడిపోయారు. కానీ భారతదేశము ప్రపంచంలో ఉన్నటువంటి అనేక జాతులు ఈ జాతి పైన దాడి చేస్తే అన్ని జాతులను తరిమి కొట్టింది ఈ జాతి, హిందూ జాతి. ఊనులు వచ్చారు, తరిమి కొట్టాం. కుషాన్లు వచ్చారు, భారతదేశం అంతటా ఆక్రమించారు. ఈ భూమి మీదనే ఒక కుషాను లేకుండా వాళ్ళందరినీ కూడా తుడిచిపెట్టాం. ఆ తర్వాత యవనులు వచ్చారు, తరిమి కొట్టాం. ఆ తర్వాత అనేక మంది అక్బర్లు, బాబర్లు అనేక మంది వచ్చారు, అనేక మంది తరిమి కొట్టాం. అంటే ఒక పన్నెండు వందల సంవత్సరాలు నిరంతరం యుద్ధంలో మునిగిపోయినటువంటి ఒక దేశం ఏదైనా ఉంది అంటే అది భారతదేశము, హిందూ జాతి. ప్రపంచంలో ఇంత యుద్ధాలు చేసిన దేశం ఏది లేదు. అందుకే ప్రపంచం లోపల మా దేశంలో ఒక మహాపురుషుడు పుట్టాడు అని చెప్పుకున్న దేశాలు ఏమి లేవు. కానీ భారతదేశం లోపల మా దేశంలో ఇక్కడ పుట్టారు ఈ మహానుభావులు అనేక మంది ఉన్నారు. ప్రపంచం లోపల అనేక మతాలు ఉన్నాయి. మా మతంలో దేవుని చూశామన్నవాడు ఎవరు లేడు. కానీ హిందూ ధర్మం లోపల దేవుణ్ణి కల్లారా చూసినటువంటి వాళ్ళు ఉన్నారు. నీటి పైన నడిచినటువంటి స్వామీజీలు ఉన్నారు. ఆకాశంలో నడిచినటువంటి వాళ్ళు ఉన్నారు. కళ్ళ ముందరలే అనేక రకాల దృశ్యాలు చూపించినటువంటి ఒక స్వామీజీలు మనకున్నారు. మొత్తం భారతదేశంలోనే హిందుత్వం లేదు అనేటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఆది శంకరాచార్యులు మొత్తం చతుర్ధామాల నిర్మాణం చేశారు, కాలి నడక నడిచాడు. ప్రపంచం లోపల అసలు హిందూ దేశం అంటే బిచ్చగాల దేశం అనుకునే ఒక సమయం లోపల స్వామి వివేకానంద ప్రపంచానికి హిందుత్వం గురించి తెలిపాడు.